హైదరాబాద్ miyapurలో నెలకొన్న ఉద్రిక్తతల దృష్ట్యా పోలీసులు 144 సెక్షన్ విధించారు. miyapur, చందానగర్ పోలీస్ స్టేషన్ల పరిధిలో 144 సెక్షన్ అమలు చేస్తున్నారు. ఈ నెల 29 అర్ధరాత్రి వరకు 144 సెక్షన్ అమలులో ఉండనుంది. miyapurలో వివాదాస్పదంగా మారిన భూములను సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి పరిశీలించి బందోబస్తు ఏర్పాటు చేశారు. miyapurలో ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసేందుకు మహిళలు యత్నించడం ఉద్రిక్తతకు దారితీసింది. శేర్లింగంపల్లి నియోజకవర్గం miyapur ప్రశాంత్ నగర్ సమీపంలోని సర్వే నెంబర్ 100 101లో దాదాపు 525 ఎకరాల్లో గుడిసెలు వేసేందుకు దాదాపు 2000 మంది యత్నించగా అడ్డుకునే క్రమంలో పోలీసులు స్వల్ప లాఠీచార్జ్ చేశారు. వారు పోలీసులపై రాళ్లు రువ్వడంతో ఆ ప్రాంతం రణరంగంలా మారింది. ఈ నేపథ్యంలో ఆదివారం 144 సెక్షన్ విధించారు. మరోవైపు miyapur ప్రభుత్వ భూములపై తప్పుడు ప్రచారం చేసిన వారిపై కేసులు నమోదు చేశారు పోలీసులు. సంగీత, సీత అనే మహిళ చాలా మంది మహిళలను రెచ్చగొట్టారని దర్యాప్తులో వెల్లడి కావడంతో పోలీసులు రంగంలోకి దిగారు. సంగీత అనే మహిళ ప్రభుత్వ భూములను స్వాధీనం చేసుకుందామని రెచ్చగొట్టినట్లు గుర్తించారు. స్థానిక ఫంక్షన్ హాల్స్లో మీటింగ్ ఏర్పాటు చేసి రెచ్చగొట్టేలా స్పీచ్లు ఇవ్వడంతో ప్రజలు సంగీత మాటలను నమ్మి భూములకై బయలుదేరినట్లు సమాచారం. అమాయక ప్రజలను ఆసరాగా తీసుకుని భూములను మావేనంటూ ప్రసంగాలు ఇచ్చిన 10 మందిపై కేసులు నమోదు చేశారు.
19th నుంచి ఇక్కడ నంబర్స్లో గ్యాదర్ అవుతున్నారు. నిన్న కొంచెం లార్జ్ నంబర్స్లో వచ్చారు. They are asking HMDA to give the land to them, government వాళ్ళకి ఇచ్చేయాలని చెప్తున్నారు. సో నిన్న హెచ్ఎండిఏ నుంచి వాళ్ళకి and I think revenue department నుంచి వాళ్ళకి చెప్పడం జరిగింది దట్ వాళ్ళకి ఏమైనా ఉంటే వాళ్ళు ప్రాపర్ విధంగా రిప్రజెంటేషన్ ఇవ్వచ్చు. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఈ ల్యాండ్ హెచ్ఎండిఏ పొజిషన్లో ఉంది అండ్ దీనికి డిస్టర్బ్ చేయకూడదు, ఇక్కడ సిచ్యువేషన్ డిస్టర్బ్ చేయకూడదు. స్టోన్ పెల్టింగ్ చేయడం, వైలెన్స్కి పాల్పడడం చేశారు. సో కేసెస్ కూడా బుక్ అయినాయి. ఈరోజు ఆల్సో నిన్న కూడా ఫోర్స్ పెట్టాము, ఈరోజు కూడా డిఫరెంట్ అరౌండ్ ఈ స్థలం ఉండకూడదని చెప్పాము. miyapur చందానగర్ లిమిట్స్లో 5 persons more gather కాకూడదు.
సంగీత, సీత, సంతోష్తో పాటు మరో 7గురిపై కేసులు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ప్రస్తుతం పరారీలో ఉన్న నిందితుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ప్రభుత్వ భూముల్లో పాగా వేసి పోలీసులపై రాళ్లు రువ్విన వారిపై కూడా కేసులు నమోదు చేసినట్లు అధికారులు తెలిపారు.
నిన్న Miyapur లో దీప్తి శ్రీనగర్లో ఉద్రిక్తత నెలకొంది. శేర్లింగంపల్లి మండలం miyapur పరిధిలోని 100 101 సర్వే నెంబర్లలో దాదాపు 504 ఎకరాల హెచ్ఎండిఏ భూమి ఉంది. గుడిసెలు వేసుకుని 3-4 రోజులుగా అక్కడే ఉంటున్నారు. అయితే ఇక్కడ ప్రభుత్వం ఇంటి స్థలాలు మంజూరు చేస్తుందని స్థానికంగా ప్రచారం సాగింది. దీంతో పలు ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. దాదాపు 2000 మంది గుడిసెలు వేసుకున్నారు. వాటిని తొలగించేందుకు అధికారులు ప్రయత్నించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ భూములు ఇచ్చేది లేదని ప్రజలు భీష్మించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ గుడిసెలు తీసేది లేదని హెచ్ఎండిఏ అధికారులు హెచ్చరించారు. దీంతో అక్కడున్న పోలీసులపై కొందరు రాళ్లు విసరడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. గతంలో ప్రభుత్వ భూమి అని తెలియక 16 మంది కొనుగోలు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఆ భూమి ప్రభుత్వానిదేనని కోర్టు నిర్ధారించి హెచ్ఎండిఏకు అప్పగించింది. కొందరు కొనుగోలుదారులు సుప్రీంకోర్టును ఆశ్రయించగా మరికొందరు సామాన్య ప్రజలను రెచ్చగొట్టి ప్రభుత్వ భూములను లాక్కోవాలని చూస్తున్నారని అధికారులు ఆరోపించారు.